Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ గ్రామీణ తపాలా శాఖ ఉద్యోగులు కేంద్ర రాష్ట్ర సంఘాలు ఏఐజీడీఎస్యుల పిలుపు మేరకు సబ్ డివిజన్ ఆధ్వర్యంలో ఆర్మూర్ హెడ్ పోస్టాఫీస్ వద్ద గత 4 రోజులుగా 18 సబ్ పోస్టాఫీసుల పరిధిలో గల బీపీఎంలు, ఏబీపీఎంలు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె శుక్రవారంతో నాలుగవ రోజుకు చేరుకుంది. తమ డిమాండ్ల పరిష్కారానికి సమ్మెను మరింత ఉధృతం చేస్తున్నామని state organising secretary Limbagoud, Manthani BPM, Armoor sub division అధ్యక్షులు రమేష్ రెడ్డి, మచ్చల బీపీఎం, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, పెర్కిట్ బీపీఎం తెలియజేశారు. అలాగే వెట్టి చాకరీ బతుకుల నుండి విముక్తి చేయడానికి నిరవధిక సమ్మెకు పూనుకున్నామన్నారు. నూతన పీఆర్సీలో రెగ్యులర్ స్కేల్ వర్తింపజేస్తూ ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా రిటైర్మెంట్ తర్వాత వచ్చే బెనిఫిట్స్, పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, కుటుంబ సభ్యులకు వైద్య సౌకర్యం, పెయిడ్ లీవ్లు 180 వరకు జమ చేసుకుని ఒకేసారి నగదు పొందే సౌకర్యం కల్పించాలన్నారు. ఇట్టి కార్యక్రమంలో బీపీఎంలు శ్రీనివాస్, శ్రీకాంత్, వెంకటేష్, రవీందర్, జగదీష్, వేణుగోపాల్, అభిరామ్, భూపతి, గంగాధర్, గంగముత్యం, శ్రీనివాస్, భావన, శ్వేత, లక్ష్మి, ధాత్రిక్, రవలి, ఏబీపీఎంలు రాజేష్, భూషణ్, రాము, శ్రీకావ్య, శోభ, లక్ష్మి, బాషిత్, సుదర్శన్, సూరజ్, పవన్, సాయన్న, సమీ, హఫీజ్, భూమన్న తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆఫీసులు 6 నెలలకు ఏడాదికో సమ్మె చేస్తున్నారు అంటని అసలు మాది సమ్మెనే కాదు. మాకు గవర్నమెంట్ ఏ అయితే ఇయ్యాలనో గవర్నమెంట్ ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ద్వారా, పోస్టల్ డైరెక్టర్ ద్వారా వేసిన కమిటీ సిఫారసులను 20 ఏళ్ళ నుంచి అవిటిని అమలు చేయమంటేనే వారికి విజ్ఞప్తి చేయడమే. అది మా సమ్మెనే కాదు. వాళ్ళు ఏమంటారు, మేము సమ్మె చేసి ఒక 5 రోజులు కూర్చుని మీ సమస్యలు మేము పరిష్కరిస్తాము, ఈ టేబుల్ మీద ఉన్నాయి, ఆ మినిస్టర్ దగ్గర ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని మళ్ళీ కుదించుకుంటూ వస్తూ దాదాపు కమలేష్ చంద్ర కమిటీ, జస్టిస్ తల్వార్ కమిటీ, 10 ఏళ్ళ ఒకేసే కమిటీ 20 సంవత్సరాలైనా ఆ సమస్యలు తీర్చడం లేదు. అది మాకు చిన్న కోరిక ఏంటిదంటే, మాకు కేవలము 8 గంటల పని, 10 గంటల పని చేస్తున్నాము, 8 గంటలు ఇవ్వమంటని గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ సమ్మె ద్వారా. అంత ఎందుకోసమంటే మాకు పెన్షన్స్ అంటని, ఉపాధి హామీ అంటని, ఐపీపీ అంటని, సుకన్య అంటని, ఎస్బీ అంటని, ఆర్డీ అంటని అనేక స్కీములు మా మీద పెట్టి మాకు కేవలం ఆటాన చారాన బారాన కమిషన్ వాడేసి అది చెయ్యాలంటే మమ్మల్ని ఒత్తిడి తీసుకొస్తే మాకు మేము దాదాపు 18 సంవత్సరాల నుంచి, 20 ఏళ్ళ నుంచి ఉన్నాము, దాదాపు 30 ఏళ్ళు అవుతుంది మాకు.
కనీసం 35 ఏళ్ళు 40 ఏళ్ళ సర్వీస్ అయినా మా జీతము ఎంతంటే ఎలాంటి ఉపయోగము లేదు. ఈరోజు బీడీలు చేసే మా భార్యలకైనా అక్కయ్యలకైనా అనుకోండి, వాళ్ళు రేపు రిజైన్ చేస్తే 1500, 2000 రూపాయలు వస్తున్నది. వాళ్ళు కేవలం వాళ్ళ యజమానులు కట్టిన పైసలు వీళ్ళు. కానీ మాకు రిటైర్డ్ అయితే మాత్రము కేవలము 1,50,000 రూపాయలే ఇస్తున్నది. ఇది చాలా అన్యాయము. దీన్ని దృష్టిలో పెట్టుకొని కమలేష్ చంద్ర గారు 5 లక్షలు ఇవ్వమంటని ఆయన ప్రపోజ్ చేసి 20 సంవత్సరాలు అవుతుంది, దాన్ని ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చెయ్యలేరు. అంతేకాదు అయ్యా, మేము ఇవ్వాల ఎక్కినోళ్ళు రేపు ఎక్కినోళ్ళు సమానమే. 12, 24, 36 ఇంక్రిమెంట్ ఇచ్చారు. ఆ ఇంక్రిమెంట్ను మాకు ఇవ్వండి అంటే అది న్యాయమైన కోరికను కూడా గవర్నమెంటు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు చూస్తాం అప్పుడు చూస్తామంటని, ఈ టేబుల్ మీద ఆ టేబుల్ మీద ఉన్నదంటని కనీసము దాన్ని 9 ఏళ్ల నుంచి గడుపుకుంటూ వస్తున్నారు. ఈ విషయమే కాకుండా అయ్యా మాకు మెడికల్ లీవు, ఎందుకంటే ఏజ్ అయిన వాళ్ళం ఉన్నాము, బీపీలు షుగర్లు అన్నీ వస్తున్నాయి. మాకు మా ఇంటి పరిస్థితులు బాగాలే, హార్ట్ అటాక్ ఇటువంటి బీమార్లు కూడా వస్తున్నాయి. మేము సూచించుకోలేని పరిస్థితిలో ఉన్నాము. మాకు 5 లక్షల రూపాయల హెల్త్ కార్డు ఇవ్వండి అని వారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. దాన్ని కూడా గవర్నమెంట్ పట్టించుకోదు. ఇవాళ సామాన్య రైతు కూలీకైనా ఆయుష్మాన్ భారత్ అని 10 లక్షలు మన సర్కారు, మొన్న నచ్చిన కాంగ్రెస్ సర్కారు కూడా 10 లక్షలకు పెంచింది. అసలు మా కోరికనే కాదు. కాబట్టి అంతేకాకుండా మాకు అనేకమైన బాధలు ఉన్నాయి. ఇప్పుడు పని భారం అంటే అసలు చెప్పుకోవడానికి లేదు. ప్రొద్దున 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పని చేసినా కానీ మమ్మల్ని పాపం అనేటోళ్ళు లేడు, మమ్మల్ని అరీలు చేస్తున్నారు అనేటోళ్ళు లేరు. ఎందుకోసం అంటే పై వాళ్ళకు మా పై వాళ్ళకు వాళ్ళకు ఒత్తిడి, వాళ్ళ నుంచి మాకు పై ఒత్తిడి, ఒకరితో ఒకరి ద్వారా మాకు అనేకమైన ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ ఒత్తిళ్ళ నాకు బీపీలు షుగర్లు అన్నీ అటాక్ అవుతున్నాయి. రోజు 5 రూపాయల గోలి 10 రూపాయల గోలి వేసుకోవడమే జరుగుతుంది కానీ ఎలాంటి మాకు ప్రయోజనాలు లేవు. కనుక మాకు సివిల్ సర్వెంట్ హోదా ఇయ్యమన్నాము. అది అసలు అడిగేదే కాదు. అది ఎప్పుడో.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.